రైతుకందరికీ నమస్కారం. ఈరోజు ఫార్మర్ శివ వచ్చి ఒక వీడియో తీసినాడు. అందుకోసం ఒక సన్న దూడ చూడండి, ఎలాగా ఒక మనిషి ఎక్కని ఎలాగా తోతాడు చూడండి. ఇది యా గ్రామం అంటే కర్నూలు జిల్లా యమునూరు గ్రామం. అదేవిధంగా మనకి ఇప్పుడు దొడ్డిమక్క గ్రామంలో ఒక మనిషి ఎక్కని చూడండి, సన్న దూడ ఎట్ట ఎక్కుతున్నవి, చాలా గ్రేట్గా. ఇలాంటివంటి చూసింటే కామెంట్ చేయండి. అలాగే మన మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత విధంగా చక్కగా మా చిన్నగా ఎలాగ వస్తుందో చూడండి ఫ్రెండ్స్. అంటే ఎద్దులు మనకి చూసిన కూడా తీసుకోండి కూడా ఇట్లా ఎద్దులు కూడా పాపించుకోండి, ఇంట్లో కూడా భలే ఉంటుంది. మనకి బాగా చాలా ఏళ్ళుగా వస్తున్నాయి ఎద్దులు దూళ్ళు. కానీ ఈ వయసులో ఇంత ఎక్కుతున్నామంటే పెద్దగా ఇంకా పెద్దగా ఒక బండరాయన ఏమైనా ఎగ్గొచ్చు ఫ్రెండ్స్. మనకైతే చూడండి ఎంత చక్కగా తోతారు ఒక రైతు వచ్చేసి. మనకైతే చాలా సంతోషంగా ఉంది, మనకైతే పర్లేదు. ఈ విధంగా మనకైతే చూడండి.